Puri జగన్నాథుడి గుండె ఇంకా బ్రతికే ఉందా? ఇంకా కొట్టుకుంటూనే ఉంటుందా? ఎలా సాధ్యం? భారతదేశంలోని ఒడిశా రాష్ట్రంలోని పూరిలో ఉన్న శ్రీ జగన్నాథ స్వామి ఆలయం అనేది హిందూ ధర్మంలో అత్యంత పవిత్రమైన రహస్యాల కూడిన పుణ్యక్షేత్రాలలో ఒకటి. ఈ ఆలయానికి సంబంధించి అనేక అలౌకిక విశ్వాసాలు, మిస్టరీలు ఉన్నాయి. ఇక అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక తెలుసుకునే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్దాం. పురాణాల ప్రకారం, భక్తుల విశ్వాసాల ప్రకారం, ఆలయ చరిత్రలో భాగంగా శాస్త్రీయ కోణంలో మానసిక తత్వవాదంగా విశ్లేషించే విధంగా ఇప్పుడు puri jagannath mystery గురించి తెలుసుకుందాం. అయితే శ్రీ జగన్నాథుడు త్రిమూర్తులలో ఒకరైన శ్రీ మహావిష్ణువు యొక్క ప్రత్యేక అవతారం. అంటే ఈ అవతారం పూరిలో శ్రీకృష్ణుడు, బలరాముడు, సుభద్ర సమేతంగా పూజించబడే ఒకే దేవాలయం ఇదే. ఇక్కడ జగన్నాథుడు ఒక శిల విగ్రహంగా కాకుండా దారపు బొమ్మలా ఉంటాడు. గుండెలు కనిపించవు, చేతులు కాళ్ళు స్పష్టంగా ఉండవు. ఈ విగ్రహ రూపం వెనుక ఎన్నో సాంప్రదాయ పురాణాల కథలున్నాయి. ముఖ్యంగా ఇది ద్వారనారాయణుడు అనే పిలువబడే రూపం. అంటే చందనపు చెక్కతో తయారైన నారాయణ స్వరూపం. భగవత్ప్రాప్తి అనే భౌతికం ద్వారా కానీ జగన్నాథుని రూపంలో వేయించబడిన అంతాత్ముల శక్తిని గుండెగా భావిస్తారు. ఈ గుండె శరీరంలో గదగదలాడుతున్నట్లుగా కొట్టుకుంటూ ఉండడం అనేది భక్తుల నమ్మకం. ఇకపోతే జగన్నాథుని విగ్రహం ప్రతి 12 ఏండ్లకు ఒకసారి మార్చబడుతుంది. అంటే దీన్ని నవకలేభర పద్ధతి అంటారు. ఈ సమయంలో పురాతన విగ్రహాల్లో ఉన్న రహస్య ద్రవ్యాన్ని బ్రహ్మ పదార్థం అంటే తీసి కొత్త విగ్రహంలో ప్రాణ ప్రతిష్ఠ చేస్తారు. ఈ బ్రహ్మ పదార్థం అనే శ్రీకృష్ణుని గుండె లేదా విష్ణువు యొక్క ఆత్మతత్వమని నమ్ముతారు. ఈ పదార్థం చాలా రహస్యంగా ఉంటుంది. దీనిని ఒక అంధకార గదిలో కాళ్లకు పట్టీలు కట్టుకుని మూల మంత్రాలు చదువుతూ అర్చకులు మాత్రమే పహారా తీస్తూ కొత్త విగ్రహానికి స్థాపించాలి. భక్తులు దాన్ని గుండె అని నమ్ముతారు. ఎందుకంటే బ్రహ్మ పదార్థం అనేదే గుండె. దానిని ఎవరు కళ్ళతో చూడలేరు. చూసిన వారు ప్రాణాలు కోల్పోతారట. దానిని తీసే సమయంలో ఒక పౌరాణిక ప్రకంపన శబ్దం అంటే గుండె కొట్టే శబ్దం వినిపిస్తుందట. దానిని స్పృశించిన అర్చకులకు భయంకరమైన శరీర స్పందనలు, ఉబ్బాస వాపులు సంభవిస్తాయట. అది దివ్యమైన పులకింతమైన ఊపిరి తీసుకుంటూ ఉంటుందట. ఈ విధంగా ఆ బ్రహ్మ పదార్థం మహావిష్ణువు యొక్క గుండె తత్వానికి ప్రాతికగా భావించబడుతుంది. ఇక పురాణాల ప్రకారం ఈ గుండె ఎలా వచ్చింది? ఇది శ్రీకృష్ణుని పరమ తత్వరూపం అనే పౌరాణిక విశ్వాసం. శ్రీకృష్ణుడు ప్రస్తావమైన తర్వాత ఆయన శరీరం గంగలో లీనమైంది. కానీ గుండె మాత్రమే భూమిలోకి దిగలేదు. అది మతపరంగా ఒక అజరామర జీవతత్వంగా మారిపోయింది. ఈ గుండెను ఇంద్రద్యుమ్న మహారాజు వేటాడుతూ పూరిలోకి తీసుకురావడమే జగన్నాథుని ఆరాధనకు మూలం. అయితే గుండె ఇంకా కొట్టుకుంటుంది అనే నమ్మకానికి ఆధారాలేంటి అంటున్నారా? ఎస్, ప్రతి 12 ఏళ్లకు ఒకసారి జగన్నాథుని చెక్క విగ్రహం మార్చబడుతుంది. దీన్ని కబరక లేబర పద్ధతి అంటారు. అంటే కబక లేబర పద్ధతి అంటే ఈ సమయంలో పురాతన విగ్రహంలో ఉన్న రహస్య ద్రవ్యాన్ని తీసి కొత్త విగ్రహంలో ప్రాణప్రతిష్ఠ చేస్తారు. సో దానిని ఎవరు కళ్ళతో కూడా చూడలేరు. అయితే ఇది శ్రీకృష్ణుని పరమతత్వరూపం. ఇక ఆసిన అర్చకులు చెప్తున్న ప్రకారం దాన్నే అందుకు అంటే గుండె తరహాలో శబ్దాలు వస్తాయి, కొట్టుకుంటూనే వేగం ఉంటుంది, ఉష్ణత ఎక్కువగా ఉంటుంది. కొన్ని వారానికి వారు జ్వరంతో బాధపడతారని కూడా అంటారు. కొంతమంది భక్తులు తమ జీవితంలో ఒక్కటోసారి గర్భగృహంలోకి వెళ్ళినప్పుడు శరీరంలో ఓ గట్టి చైతన్య ప్రవాహం, అంటే గుండె వేగంగా కొట్టుకోవడం, కంటి కింద నీళ్లు రావడం, శరీరం హల్చల్ కావడం అనుభవించారట. ఇక శాస్త్రవేత్తల దృష్టిలో ఇది ఒక మానసిక విశ్వాసం. కానీ శాస్త్రానికి కూడా కొన్ని వివరణలు ఉన్నాయి. కంచు నవరత్నాలు, అరుదైన పదార్థాలు, పురాతన నాణెలు, బీజ పదార్థాలు కలిగిన ఓ ప్రత్యేక సమ్మేళనం కావచ్చు. ఇది కొన్ని రసాయనిక చర్యల వల్ల వేడి ఉత్పత్తి చేసే శక్తిని కలిగి ఉంటుంది. దాని ఆధునిక రసాయన శాస్త్ర పరీక్షలు జరగకపోవడం వల్ల అది ఇంకా మిస్టరీగా ఉంది. మానవ భాగోద్వేగానికి అది కొట్టుకుంటుందంటే ధ్యాన స్థితికి సంబంధించిన శారీరక స్పందనను భక్తులు గుండె ధ్వనిగా భావించి ఉండవచ్చు. అలాంటి ఆలయాల్లో శబ్ద అనువాదం ఉండేలా గర్భగృహం నిర్మించబడడం సాధారణం. అనేక మంది దాన్ని శక్తికి లోనై భ్రమలో గుండె శబ్దం విన్నట్లు భావించవచ్చు కూడా. ఇది హిందూ తత్వశాస్త్రంలో గుండె అంటే శరీరంలో భాగం మాత్రమే కాదు, అది ఆత్మ నివాసం. శ్రీకృష్ణుని హృదయం అంటే విష్ణువు యొక్క కరుణాశక్తి, ప్రేమ, ఆధ్యాత్మిక జీవన తత్వం. ఆ గుండె కొట్టుకోవడం అంటే అది జీవంగా ఉందనే భావన కాదు. అది కాలంతో సంబంధం లేకుండా ధ్యానంలో, భక్తిలో, విశ్వాసంలో నిరంతరం ప్రేరణ ఇస్తుండటం. ఇక ఆ నమ్మకం ఎందుకు అంతటి మన్నని పొందింది? హిందూ సాంప్రదాయాలలో దివ్యత్వం శక్తిగా భావిస్తారు. పౌరాణిక ఇతిహాసాలు, ఆలయ కథనాలు జనాల్లో భక్తిని పెంచుతాయి. వాస్తవంలో లేనివి అనిపించినా తత్వవాద రీతిలో అన్వయిస్తే ఆలోచనగా మారుతుంది. భక్తి అనే ప్రాణశక్తే దైవాన్ని సజీవంగా చేస్తుంది. పూరి జగన్నాథుని విగ్రహంలో ఉన్న బ్రహ్మ పదార్థం మహావిష్ణువు గుండెగా భావించబడుతుంది. అది ఇంకా కొట్టుకుంటుంది అనే నమ్మకం ఆధ్యాత్మికంగా, తత్వవాదంగా, భక్తి పరంగా విశ్వసించబడుతుంది. వాస్తవంగా అది శబ్దిస్తుంది. శరీరంలో స్పందించగలదా? ఈ ప్రశ్నకు శాస్త్రీయ సమాధానం అవసరం లేదు, కూడా లేదు.
భక్తి ఉన్న చోటే దేవుడు ఉంటాడు. గుండె ఉన్నదంటే మనం నమ్ముతున్నంత వరకే అది జీవిస్తూనే ఉంటుంది. శ్రీ జగన్నాథుని హృదయం ఇంకా కొట్టుకుంటుంది, ఎందుకంటే మనం ఆయనపై ప్రేమను ఇంకా కొనసాగిస్తున్నాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక puri jagannath లాంటి కథలు ఇంకా మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా, వినాలనుకుంటున్నారా? అయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండకండి.